हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పుంగనూరు జాతి కోడె దూడ అనేది అమ్మకానికి ఉందండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. ఇక్కడ కనిపించేది వచ్చేసి పుంగనూరు జాతి కోడెదూడ అనేసి చెప్తున్నారండి. 1 సంవత్సరం వయసు గలది, 35 ఇంచులు అంటే దగ్గర దగ్గర 3 అడుగుల దాకా ఇది ఉంది. సో ఇది అమ్మాలనుకుంటున్నారు. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కాకినాడ దగ్గర కోవాడ అండి. కాకినాడ దగ్గర కోవాడ విలేజ్ నుంచి ఈ పుంగనూరు జాతి కోడెదూడ అనేది అమ్మకానికి ఉంది. ధర వచ్చేసి 40,000గా చెప్తున్నారు. దగ్గరకు వచ్చి చూసి బేరం అనేది చేయవచ్చన్నా అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. 40,000 రూపాయలు చెప్తున్నారు, బేరం చేసే అవకాశం ఉంది. 1 సంవత్సరం వయసు గల దూడ అండి.